అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరి జీవితంలోన ఈ గులాబీల వలె ప్రశాంతత, ఆనందం విరియాలని, ప్రతి ఒక్కరి జీవితంలో నూతనత్వం కుసుమాలై స్వాగతించాలని, ప్రతి ఒక్కరి జీవితం సర్వసుఖాలతో వెలసిల్లాలని కోరుకుంటూ, మిమ్మల్ని వేధించి బాధించే ఏ స్నేహాన్నైనా, ఏ గాయాన్నైనా, ఏ బంధాన్నైనా, ఏ ప్రేమనైనా సరే ఈ రోజుతో విడిచిపెట్టేసేయండి. ఎందుకంటే మీ ఉన్నతమైన జీవితానికి ఒక ఉన్నతమైన రోజు ఈ నూతనత్వం. ఆ నూతనత్వంలో ఎటువంటి అమూల్యమైన జీవితాన్ని చిత్రించుకోవాలో మీకే తెలుసు. ఎవరో ఏదో చేస్తారని, ఎవరో ఏదో మిమ్మల్ని నిలబెడతారని అనుకోవద్దు. మీకు మీరే నిలబడాలి. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ నాన్న చేయి పట్టుకుని నడుస్తాం కదా, అది ఆసరా అవుతుంది. అలాగే మనకి ఇప్పుడు ఆసరా మన ధైర్యం, మన లక్ష్యం, మన కర్తవ్యం, ఇవే మన ఆసరా. వాటిని ఆసరా చేసుకుని బాధ్యతగా వ్యవహరిస్తూ మీ ఆనందమయ జీవితానికి ఏదైతే మిమ్మల్ని వేధిస్తుందో దాన్ని మనస్సు నుంచి విడిచిపెట్టేసేయండి, మీ జీవితం నుంచి విడిచిపెట్టేసేయండి. అప్పుడే నిజమైన ఆనందాన్ని పొందగలరు. అది ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు, అనుబంధాల్లో ఏ ఒక్క రుణబంధమైనా కావచ్చు. అందుకే నేను చెప్తున్నా, చూడండి, ఓ చెట్టు పండుటాకుల్ని విడిచిపెట్టిస్తే కదా చిగురుటాకుల్ని అందంగా విరబూస్తుంది. అలాగే మన జీవితంలో కూడా బాధాకరమైన విషయాల్ని, బాధించే విషయాల్ని వెంటనే విడిచిపెట్టేయగలగాలి. అప్పుడే మళ్ళీ నూతనత్వం వెళ్ళు విరుస్తుంది, ఆనందం ప్రకాశిస్తుంది. ఎందుకంటే మన జీవితం చాలా చిన్నది. ఆ జీవితంలో మళ్ళీ ఒడిదుడుకులు, మళ్ళీ వేదనలు, మళ్ళీ లేనిపోని గొడవలు, ఇవన్నీ తొలగించుకుని ఆనందమయ జీవితానికి ఆరంభం కావాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.